పద్నాలుగు ఎకరాలు దమ్మపేట మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే వీళ్ళు సాగు చేసుకుంటున్నారు. ఎవరైతే వీళ్ళ మీద ఎగనెస్ట్ గా ఫైట్ చేస్తున్నారో, అక్రమంగా చేస్తున్నారు అన్నట్టు వీళ్ళు ఆరోపిస్తున్నారు. దీంట్లో నిజ నిజాలు కూడా ఇంకా అధికారులతో మాట్లాడేది ఉంది. ఇటు రెవెన్యూ వాళ్ళతో కానీ ఇటు పోలీస్ అధికారులతో కానీ ఆ నిజ నిజాలు ఏంటనేది, వీళ్ళ మీద ఎగనెస్ట్ గా ఎవరైతే ఫైట్ చేస్తున్నారో వాళ్ళ వివరాలు మనం పూర్తి ఆధారాలతో తెలుసుకుందాం. చెప్పండి. పద్నాలుగు ఎకరాలు దమ్మపేట మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే వీళ్ళు సాగు చేసుకుంటున్నారు. ఎవరైతే వీళ్ళ మీద ఎగనెస్ట్ గా ఫైట్ చేస్తున్నారో అక్రమంగా చేస్తున్న చేస్తున్నారు అన్నట్టు వీళ్ళు ఆరోపిస్తున్నారు. దీంట్లో నిజ నిజాలు కూడా ఇంకా అధికారులతో మాట్లాడేది ఉంది. ఇటు రెవెన్యూ వాళ్ళతో కానీ ఇటు పోలీస్ అధికారులతో కానీ ఆ నిజ నిజాలు ఏంటనేది, వీళ్ళ మీద ఎగనెస్ట్ గా ఎవరైతే ఫైట్ చేస్తున్నారో వాళ్ళ వివరాలు మనం పూర్తి ఆధారాలతో తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు? మీ పేరేంటి?
సున్నం వెంకటేశ్వర.
సున్నం వెంకటేశ్వర్లు.
అవును.
మీ పేరేంటి?
అసలు
ఇప్పుడు ఏం జరిగిందమ్మా చెప్తారా మీరు దీని మీద క్లియర్గా చెప్పండి.
చెప్తాను సార్.
ఏం జరిగింది, మీకు ఏం అన్యాయం జరిగింది, ఇప్పుడు మీరు ఏం న్యాయం పొందాలనుకుంటున్నారు మా ద్వారాగా?
మేము పద్నాలుగు ఎకరాలు సాగు చేస్తుండగా మొక్కలు కూడా పెట్టినాం సార్. అయితే వాళ్ళు మాది అని మేము మాదని చేస్తుంటే
ఇది మొక్కలు.
గొర్రెగుట్ట గ్రామం సర్వే నెంబర్ పద్నాలుగు వందల యాభై ఎనిమిది బై ఒకటి ఇదే ల్యాండ్.
అయ్యో.
ఇది మొత్తం ఇది ఆరు ఎకరాలు ఆరు ఎకరాలు అంటున్నారు, అంతేనా? ఆరు ఎకరాలు ఇంకా ఇంకా ఎగస్ట్రా ఉందంటున్నారు, ఆరు ఎకరాలు ఉందంటున్నారు. ఈ ఆరు ఎకరాల్లో కూడా రైట్స్ మాకుండి కూడా అక్రమంగా కొంతమంది ఎవరైతే రాజకీయ బలంతోనే వాళ్ళు రాజకీయ అండదండలతోనే కొంతమంది రాజకీయ నాయకులు ఎనకుండి వాళ్ళు నడిపిస్తూ వాళ్ళ సులభం కోసం మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. రాజకీయం అంతా ఒకటయ్యి, రాజకీయ నాయకులు ఒకటయ్యి మా దగ్గర నుంచి అక్రమంగా మేము ఏదైతే సాగు చేసుకున్న ల్యాండ్ ఉందో అక్రమంగా వాళ్ళని ఉసిగలిపి ఇక్కడ ఉన్న ఈ ఈ చెట్లు జీడి మామిడి చెట్లని నరికిచ్చారు, అంతేనమ్మా?
అవును.
జీడి మామిడి చెట్లని నరికిచ్చి కాపు కాసే తోటని కూడా నరికిచ్చి అక్రమంగా చెట్ల మొత్తం నరికిచ్చారని ఒకసారి ఆ చెట్ల కూడా మీకు చూపిస్తున్నాను. ఆ ఆ చెట్లు మొత్తం నరికిచ్చారని చెప్పేసి బాధితులు ఆరోపిస్తున్నారు. దీని మీద ఆ న్యాయ పోరాటం చేస్తాం మేము. తహసీల్దార్ గారి దగ్గర అన్ని వివరాలు తీసుకొని ఈ కేసు ఏ ఏ పూర్వపూర్వాలు మొత్తం సమాచారాన్ని మీ ముందు ఉంచుతాను.